హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. ఎలా ఉన్నారు అందరూ? I'm good, I'm healthy, I'm happy. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మార్నింగ్ మార్నింగే ఓకే చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో అంత మటుకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మా. ఓకే, ఎనీవే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Justice కోరుకుంటున్నారు మీరు చేసే హార్డ్ వర్క్లో కానీ, మీ పరిస్థితులను బట్టి కానీ, ఒక మీ రిలేషన్ పట్ల కానీ, దేంట్లోనూ మీ సోల్ అయితే జస్టిస్ అయితే కోరుకుంటుంది. ఇలా ఎంతకాలం నాకే ఎందుకు ఇంత పరీక్షలు, నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు ఎప్పుడు న్యాయం చేస్తావు దేవుడా అని చెప్పేస్తానని ప్రజెంట్ ఈ వీడియో చూసే టయానికి మార్నింగ్ మార్నింగే ప్రశ్నల యుద్ధంతోనే మార్నింగ్ ఈరోజు మొదలుపెట్టేశారు. ఓకే, ఏదైనా మనం అనుకుంటాం, మనతో మనమే ఏం మాట్లాడుకుంటాం, మనతో మనము హ్యాపీగా గడిపిన క్షణాల కన్నా మనతో మనం మాట్లాడుకునేవి ప్రశ్నలే ఎక్కువ. ఓకేనా? ప్రశ్నించుకునటమే ఎక్కువ, మనల్ని మనం ప్రశ్నించుకునటమే ఎక్కువ. ఆ ప్రశ్నలు కూడా మనకు ఎంత మటుకు కరెక్ట్గా మనం వేసుకుంటున్నాం, ఆ ప్రశ్నలకు సమాధానం మన దగ్గర ఉంటుంది. అది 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 అని తెలుసు, ఆ ప్రశ్నకు సమాధానం తెలుసు, అయినా కూడా దాన్ని మనము యాక్సెప్ట్ చేసే పొజిషన్లో ఉండం. ఇది కాదు ఇంకేదో అనుకుంటాం. అలా అలా అనుకునటం వల్లే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. ఓకే, అది ఇక బ్యాలెన్స్గా ఆలోచించాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, కొత్తగా ఆలోచించుకోవాలి, గతాన్ని వదిలేయాలి, ప్రజెంట్లో ఉండాలి. ఎంత మట్టుకు ఉండగలుగుతాము? ఇలా ప్రశ్నల యుద్ధమే ఉంది వీడియో చూస్తున్న వాళ్ళకి. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసి spirit and guidance ancestors ఈరోజు ఎలా ఉండబోతుంది మా వ్యూవర్స్కి, ఈరోజు ఎలా గడవబోతుంది? స్టార్టింగ్లో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే వీడియో చాలా మటుకు తక్కువనే చూశారు, వాళ్ళకి ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళే చూస్తున్నారు. బట్ పర్లేదు, ఇప్పుడు చూస్తున్నారు అంటే రెజనేట్ అవుతుంది ఖచ్చితంగా. ఒక మంచి మెసేజ్ అనేది మనము రిసీవ్ చేసుకోవచ్చు.
I hope మీకు కనిపిస్తుందా? Okay, spirit and guidance ancestors చెప్పండి, ఈరోజు ఎలా గడవబోతుంది? వీడియో చూస్తున్న వాళ్ళకి ఈరోజు యాంగ్జైటీ అవ్వకండి, రిలాక్స్గా ఉండండి. గరుడ గమన స్టార్టింగ్లోనే మేజర్ ఆర్కన కార్డు తీస్తేనే దాన్ని బట్టి వచ్చేసేస్తుంది మన కార్డ్స్. నైస్, చూడండి ఇలా హ్యాంగ్మెంట్ సిచ్యువేషన్, టెంపరెన్స్ వచ్చేసింది. ఓకే, అయితే చాలా ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, చక్కగా భగవన్నామ స్మరణ చేస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు, భగవంతుడి నామాన్ని జపిస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. షూర్గా ఖచ్చితంగా నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అని అనుకుంటున్నారు. బట్ మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉంటున్నారు ఈరోజు. ఓకే, వెయిటింగ్ ఎనర్జీ, వెయిట్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం వెయిట్ చేస్తున్నారు, గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, హెల్త్ ఇంప్రూవ్మెంట్ లేదని వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇలా మనకు వెయిటింగ్ ఎనర్జీ ఒక ఎస్ చూడండి ఎలా వస్తున్నాయి కార్డ్స్. గ్రోత్, ఫైనాన్షియల్ గ్రోత్ ఆగిపోయింది. ఓకే, ఫైనాన్షియల్ గ్రోత్ కోసం పదే పదే ఆలోచిస్తున్నారు. ఏం చేసినా కూడా 1 రూపీ సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు అయిపోతుంది, ఒక బాధ. ఓకే, అసలు ఎంత చేస్తున్నా కలిసి రావట్లేదని ఒక బాధ. దేనికి కలిసి రావట్లేదు, ఎందుకు కలిసి రావట్లేదు, ఇలా ఎంతకాలము ఇయర్స్ అయినా లైఫ్లో గ్రోత్ లేదు అని ఆలోచిస్తున్నారు. బిజినెస్లో సక్సెస్ లేదని ఆలోచిస్తున్నారు, రిలేషన్లో కూడా సక్సెస్ లేదు. ఓకేనా? ఎస్, సింగిల్ ఓరియంట్ కష్టపడుతున్నారు. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. భయం. ఓకే, చాలు, ఇంక ఇదేదో వీడియో అయిపోతుంది మనకి. మార్నింగ్ ఇంత పెద్ద వీడియో అయితే సెల్ఫ్ గ్రోత్ లేదు మా. ఓకే, బిజినెస్ గ్రోత్ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, భయం, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయం, కమ్యూనికేషన్ చేయాలంటే భయం, ఆ బిజినెస్ వదిలేసేసుకొని ఇంకో బిజినెస్ చేసుకోవాలంటే భయం, ఆ జాబ్ వదిలేసి ఇంకో జాబ్ చేయాలంటే భయం, కన్ఫ్యూజ్, కోపం, యాంగ్జైటీ, నిద్ర లేదు, పైకి మాత్రం గంభీరత్వం, మేకపోతే గంభీరత్వం కనపడుతుంది, అర్థం అవ్వని పొజిషన్, ఇలా ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు, లోపల ఎంతో ప్యాకేజ్ ఇంతుంది లోపల వీడియో చూస్తున్న వాళ్ళకి. జస్టిస్ కావాలని, ఇక్కడ జస్టిస్ వచ్చేసేసినప్పుడే మనకి స్టోరీ ఎంత వచ్చేసేస్తుంది. సో జస్టిస్ కావాలని ఏడవటం, బాధపడటం, ఆలోచించటం, ఫేస్కు మాస్క్ వేసుకొని పైకి చూడడానికి వాళ్ళకేంటి అన్నట్టుగా లోపలంతా బాధ, ఒక సినారియో, ఫైనాన్షియల్ సినారియో అలా ఉంది. ఇక రిలేషన్ పరంగా వచ్చేసేస్తే మీ పర్సన్ని చేసి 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 అలసిపోయారు. మీ person equal give and take ఇవ్వట్లేదని చాలా బాధపడుతున్నారు. ఈ రిలేషన్ పాజిటివ్గా గ్రోత్ అవుతుందా అవ్వదా అని ఆలోచిస్తున్నారు. కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. కాల్ చేస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు అని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా వెయిటింగ్ ఎనర్జీలో మాత్రం ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఎవరికో రాబోతుంది మా, చూసుకోండి. కాల్ కానీ మెసేజ్ కానీ ఎవరికో రాబోతుంది. ఒక చిన్నగా కొత్తగా ఏదన్నా కొత్తగా బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటే, సో బిజినెస్లో చిన్నగా స్టార్టింగ్, ఓకే, కొంచెమే పెట్టుబడి పెట్టి కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఒక సినారియో. ఇంకో సినారియో, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చేసుకుంటే గ్రోత్ ఉంటుంది, ఓకేనా. కమ్యూనికేషన్ లేకనే ఇద్దరు మనసులో ఉన్న మాట చెప్పుకోలేకే గ్రోత్ అనేది అయిపోయింది. ఓకే, ఈరోజైతే ఇలా అయితే ఈ ఆలోచనల ద్వారా ఇలా అయితే ఉండబోతుంది. ఎనీవే, మీకు అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ ఇవ్వండి. The star, the world. Spirit and guidance ancestors చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. వెయిట్ చేసి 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 వెయిటింగ్ అంటేనే విరక్తి కలిగేలా ఉంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. కమ్యూనికేషన్ కోసమా? Last one more card.
Okay, the world వచ్చేసేసింది మా. చూసుకోండి, మీ విష్, మీ కోరిక ఏదైనా, మీ సోల్ చేసే ప్రార్థన, మీ కన్నీరుతో వేడుకుంటున్న తీరును బట్టి. ఓకేనా? భయాన్ని వదిలేయండి, యాంగ్జైటీని వదిలేయండి. ఫస్ట్ ఎదురు చూడటం ఆపేసేయండి. ఒక విత్తనం నాటినప్పుడు అది మొలకెత్తాలి, అది వృక్షం అవ్వాలి, చేతికి పంట రావాలి అంటే ఎంత టైం పడుతుందో మన చేసుకున్న కర్మను బట్టి, మనం గత జన్మలో చేసుకున్నదో లేకపోతే ఈ జన్మలో చేసుకుందో తెలుసో తెలియకనో ఒక రిలేషన్లో గ్రోత్ లేదు, కమ్యూనికేషన్ అవ్వట్లేదు అని అన్నా కూడా ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఒకరు ఇవ్వటం, ఒకరు పారిపోవటం కూడా, ఒకరి నుంచి మనకు కావాల్సిన ప్రేమగా రాకపోవటం కానీ, ఒకరి నుంచి రెస్పెక్ట్ రాకపోవటం కానీ, ఒకరి నుంచి హెల్ప్ రాకపోవటం కానీ, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం కానీ, ఓకేనా? అదంతా ఏంటి అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నది మాదేవ. ఎక్కడ పోతుందో, ఎక్కడ మిస్టేక్ అవుతుందో అది తెలుసుకోండి. భయాన్ని వదిలేయండి. మీ ఆరాను మీరు ఎప్పుడు క్లియర్ చేసుకోండి. మీ ఆరాను ఎప్పుడు పాజిటివ్గా ఉంచుకోండి. ఓకేనా? మీ లైఫ్లో మీరు తెలియకుండానే మీకు కమ్యూనికేషన్ వస్తుంది తప్పకుండా. ఫైనాన్షియల్ గ్రోత్ చూస్తారు, ప్రజెంట్ సిచ్యువేషన్ దాటేసేస్తారు. ద సన్తో ఒక బ్రైట్ ఫ్యూచర్ చూస్తారు మా. ఓకేనా? మనకు చెప్తున్నారు యూనివర్స్, ప్రేయర్ చేస్తూ యూనివర్స్ ఖచ్చితంగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్లో చాలా మార్పులు, మీ లైఫ్లో చాలా మార్పులు, కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నా, ఓకే, గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నా, ఉన్న సిచ్యువేషన్ని దాటేసేస్తారంట. భయాన్ని వదిలేయండి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. యూనివర్స్ని ప్రేయర్ చేసే విధానాన్ని బట్టి, మీరు అనుకున్న దాన్ని బట్టి, ఓకే, యూనివర్స్ అయితే మీకు గిఫ్ట్ అయితే ఇవ్వబోతుంది. మీకు తెలియకుండానే బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు. ఓకేనా? Thank you universe. Gratitude, gratitude, gratitude. చెప్పండి angels, no need worry, there is something better, trust. చూడండి, మనం చేసేది నేను చాలా పాజిటివ్గా, రిలాక్స్గా, ప్రశాంతంగా వీడియో చేసే టయానికి ఖచ్చితంగా యూనివర్స్ని ప్రేయర్ చేసి మనం చేస్తాం. ఇది అందరికీ రెజినేట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకేనా? నో నీడ్ వరీ. నేను చెప్తున్నాను కదా, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. భయాన్ని వదిలేయమని చెప్తున్నాను. There is something better అని చెప్తున్నాను. బీ అసర్టివ్, ఆశ దృక్పథంతో ఉండండి. ఈ సిచ్యువేషన్ చూసి, ఈ రోజు చూసి భయపడాల్సిన పని లేదు, డీలా పడాల్సిన పని లేదు. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, అంతెందుకు ఇప్పుడున్నది కాసేపటికి ఉండదు. ఓకే, అలా మనల్ని మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా? ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.